మరి ఇప్పుడే విచ్చేసినటువంటి గౌరవనీయులు శేఖర్ గారికి, బోడ శ్రీకాంత్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. అమ్మ మిత్రులారా, నిజంగా కూడా సహాయం అంటే కళాకారులకు మనస్ఫూర్తిగా సహాయం చేసేటువంటి గొప్ప మనుషులు మరి శేఖర్ కానీ శ్రీకాంత్ కానీ. ఒక్కసారి మీరు అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. వాళ్ళు ఇప్పుడే విచ్చేసి ఉన్నారు. మరి వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. విచ్చేసినటువంటి కవులు, కళాకారులు, మేధావులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా గౌరవనీయులు అన్నగారికి జేరిపోతుల పరశురాములు గారికి చెప్పాల్సింది.
ఈరోజు అమ్మ ప్రథమ వర్ధంతి పాటల నివాళి అనేటువంటి కార్యక్రమాన్ని. ఎందుకోసం పాటల నివాళి కార్యక్రమాన్ని? మా అమ్మ నాట్లల్లో పాటలు పాడేది, కోతలల్లో పాటలు పాడేది, కోలాటం పాటలు పాడేది, బతుకమ్మ పాటలు పాడేది, బతుకు పాట పాడేది. అదేవిధంగా అక్కడ ఎత్తుకున్నటువంటి బోనము ఒకే కాలు మీద ఇంటి కాంచి మొదలుపెట్టి దేవిని గుడి చుట్టూ తిరిగేంత వరకు ఆమె ఒక శివసత్తై చిందులేసినటువంటి.
విధంగా అమ్మా నీకు ఎల్లమ్మ దేవుడు, నీ దగ్గరికి వస్తే మేము బాగుపడతాం బాగుండు అని మా ఇంటి గడప తొక్కని కుటుంబం ఉండదు. మా అమ్మ పోని ఇల్లు ఉండదు. ఈ ఊరిలో అంటరానితనం ఉండొచ్చు, కానీ మా అమ్మకు అంటరానితనము లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంత గొప్పగా మా నాన్న మా అమ్మనేనాడు అనలేదు, మా అమ్మ మా నాన్నను ఏనాడు అనలేదు. ఆ విధంగా బ్రతుకు బతికింది కాబట్టే అందుకోసమే మా అమ్మకు పాటల నివాళి అర్పించాలి అనేటువంటి సంకల్పంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరినీ కూడా ఇక్కడికి రమ్మనడం జరిగింది. ఏపూరు సోమన్న, సుక్క రామనర్సన్న, నేర్నాల కిషోరన్న, ఒట్లకొండ అనిల్, అదేవిధంగా సంజీవ, మాపల్లె శంకర్, అదేవిధంగా గ్యార యాకన్న, దాసరి మల్లేష్, అస్రబాలు, ఇలా ఎందరో కళాకారులు వీళ్ళంతా టీవీలలో యూట్యూబ్లలో ఉన్నటువంటి వాళ్ళు. ఒక పిలుపు ఇవ్వగానే నీ కోసం మేమున్నామని చెప్పి నేను ఢిల్లీలో కూడా కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ముద్రించాలని ధూమ్ధాం పెడితే ఏపూరి సోమన్న నాయకత్వంలో మూడు వందల మంది కళాకారులచే మన సంజీవ మాపల్లె శంకరు అధ్యక్షతన వందలాది కళాకారులచే ధూమ్ధాం చేయడం జరిగింది. ఇంతమంది కళాకారులను నేను కలుస్తాను, కానీ నా ఊరికి పిలిపించాలి అనేటువంటి ఒక ఆరాటం. ఎందుకోసమనంటే వాళ్ళతో నేను ఉంటాను, కానీ నా ఊరోళ్ళు చూడరు కదా. అందుకోసమే నా ఊరిలో చూడాలని గద్దార్ను కూడా పిలిపించి మూడు రోజులు తెలంగాణ స్థాయి డప్పు కళాకారుల పోటీలు పెట్టి పదిహేను వందల డప్పులు ఈ వెల్మజాల గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఆర్ నారాయణమూర్తిని కూడా పిలివడం పిలవడం జరిగింది. వెన్నెలక్కతోటి బహుజన బతుకమ్మ అన్ని కులాల వాళ్ళు, ఈ గ్రామంలో పద్దెనిమిది కులాలు ఉంటే పదిహేడు కులాల వాళ్ళు బహుజన బతుకమ్మ అందరూ చేయడం జరిగింది. అంటే మేమందరం అంటరాని వాళ్ళం కాదు, మేమందరం ఆత్మీయులమని ఆడుకున్నటువంటి సందర్భం. అందుకోసమే మా అమ్మకు పాటల నివాళి కావాలి, ప్రపంచానికి మా అమ్మ తెలవాలి. మా అమ్మ నన్ను కంటే నేను ప్రపంచానికి తెలిసాను, కానీ మా అమ్మ తెలియలేదు. మా అమ్మ కూడా ప్రపంచానికి తెలవాలని పాటల నివాళి కార్యక్రమాన్ని నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకోసమే ఏపూరు సోమన్న ఐదు నిమిషాలల్లా నేను వెళ్ళిపోతా అని వచ్చేటప్పుడే చెప్పిండు, కానీ దాదాపు మూడు గంటలు అవుతుంది ఇక్కడనే కూర్చున్నాను. అందుకోసమే మీ అందరికీ క్రొవ్వొత్తులు ఇచ్చాం. మీరందరూ కూడా ఒకరికొకరు షేర్ చేసుకొని మీ చేతిలో పట్టుకోవాలని అమ్మకు జ్యోతి ప్రజ్వలన ఏపూరు సోమన్న గారు, అదేవిధంగా డాక్టర్ సుగుణాకర్ సార్ గారు, అదేవిధంగా నీర్నాల కిషోర్ అన్న గారు.